ఎక్కడంటే ఎక్కడైతే మనం రష్ చేసే మనం పెట్టుకున్నాం సార్ అలాగే స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఈ యొక్క రెస్క్యూ టీమ్ కానీ లేదంటే మనకి ఈ గుడ్ కటర్స్ కట్ చేసేవాళ్ళు కానీ లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మనకి ఏసీబీలు తీసుకొచ్చేవాళ్ళు కానీ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఏదైతే ఉన్నాయో అవి కూడా మనకి వీళ్ళందరితో వాట్సాప్ గ్రూప్ డిలీట్ చేస్తే మనకి ఆ నెంబర్లు మనకి కూడా ఉంటాయి అందరూ కామన్ గా వన్ మంత్ ఒక చేస్తారు సార్ కామన్ ఎక్కడైనా సరే సో మనం వెంటనే ఏదైనా కన్సర్ డిపార్ట్మెంట్కి మనం కాల్ చేయటం వెంటనే సీన్లోకి వెళ్ళిపోతే మనం కొంచెం అక్కడ ఇబ్బందులు ఏమైనా ఉంటుంది సార్ నెక్స్ట్ మా పంచాయతీలో కూడా రోడ్ల పక్కన పెద్ద పెద్ద హోర్డింగ్స్ కానీ కూడా కానీ అవి ఉన్నాయి సార్ ఈ గాలితో మీకు పడిపోయి ఒక పబ్లిక్ మీద పడిపోతే కొంచెం వాటికి అయ్యే ప్రమాదం కూడా ఉంది సార్ అది మనం తొలగిం చేసుకుంటే వెంటనే క్రమం చేసుకుంటాం అలాగే ఓడపల్లిలో కూడా ఈ జాతరకు సంబంధించి బాగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ లైటింగ్ బాగా పెట్టారు సార్ గోడంతో నిన్న దృష్టి వస్తే మొత్తం పార్టీస్ అయినా తీర్చేసి ప్రతి విలేజ్ లో కూడా నెక్స్ట్ మొత్తం ఉంటుంది కాబట్టి కొంతమంది విలేజ్ లో మండే ఈ మండే సాయంత్రం అందరూ దీపాలు పెడతా ఉన్నాదని ఇదని దగ్గరికి చెరువు దగ్గరికి వెళ్తారు అదొకటి మాత్రం ఎల్లప్పుడూ చూసుకోవాలి కదా డిరే సెక్రటరీస్ అలాగా పోలీస్ తో మనం టెక్సీలు పెట్టించే మాత్రం చేయాలి. అది విలేజ్ సెక్రటరీస్ కూడా కోఆర్డినేట్ చేయమని చెప్తాం. అది ఎక్కడ వేయడతానా డిరే సెక్రటరీస్ కోఆర్డినేట్ ఎక్కువ ఇ ఈ స్టేషన్ వచ్చేటప్పటికి మైనర్ ఇది మైనారిటీ సంబంధించిన సంబంధిత టాక్స్ ఉంటాయి. ఆ ట్యాక్స్ ఓవర్ వస్తే మాత్రం అదంతా ఇంపాక్ట్ మళ్ళా మీకు వస్తుంది అక్కడ ఇంపాక్ట్ వస్తుంది మనం లాస్ట్ టైం ఉడి చేసిన పని వాళ్ళు గణపతి ప్రాబ్లమెటిక్గా ఉంది గణపతి కూడా ఏదైతే ఓసే ఉందో దాన్ని ఇల్లట్లో ఒకరూ క్లోజ్ చేశారు సో వీళ్ళ వస్తుంది వాటిని ఇటు దుబ్బుడు కానీ బెల్లరామచంద్రపురం కానీ అక్కడ కాపుకోవడం ఇట్లా

అందరూ ఎవరున్నారు మీ సైడ్ నుంచి యాక్షన్ ప్లాన్ ఏంటి చెప్పండి ఎందుకంటే అంటే మనం ప్రతిదీ చేసేది చేసేదాన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చింది అంటే అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆలోచించాలి ఇప్పుడు చెట్లు పోల్చు రోడ్ మీద పడిపోయినాయి అనుకోండి మీరు చేసి మూవ్మెంట్ రాయకపోతే అప్పుడు ఇమీడియట్ గా మనం మ్యాన్ పవర్ తో చేసుకోవాల్సి వస్తుంది దాని డాక్యుమెంట్ ఉందా లేదా జేసిబి కారెక్టర్ అయితే ఒకటి సవర్ సార్ సవర్ చాన్సీ ఉంటుంది మ్యాన్ పవర్ అక్కడ రీచ్ అవడానికి ఏదో ఒకటి ప్రొవైడ్ చేసుకోవాలి ఓ జేసిబి మూవ్ అవ్వదండి మూవ్ అన్న పరిస్థితి వస్తుంది అప్పుడు గా మ్యాన్ పవర్ అక్కడ తీసుకెళ్ళి కట్ చేస్తే వెళ్ళి రిమూవ్ చేసుకుంటూ జేసిబి పెట్టు ఎక్కడో చోట ఆయిల్ కూడా ప్రొవైడ్ చేసుకొని సేఫ్ ప్లేస్ లో బండ పెట్టుకొని ఆయిల్ ప్రొవైడ్ చేసుకుంటూ పెట్టుకోకపోతే డీజిల్ లో పెట్టకపోతే పెట్టుకోకపోతే కూడా అది కూడా ఇబ్బంది వస్తుంది బండ్ అది సేఫ్టీ మెజర్స్ పెట్టుకుంటే అదొక ప్రమాదం వస్తుంది అవి కూడా ఒక మ్యాటర్స్ చూసుకోవాలి ఇంకా మెడికల్ అండ్ హెల్త్ నుంచి వేరే హాస్పిటల్ జరిగిన చెయ్యాలి తొంభై ఆరు నుంచి కూడా పక్క రాష్ట్రంలో వరిసేలో కూడా ప్రాబ్లం వస్తే మన నుంచి మ్యాన్ పవర్ గానీ పవర్ సాసన గానీ జేసీబీలు గానీ ఇవన్నీ పంపించి వరిసాకు కూడా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి తర్వాత రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత కూడా విశాఖపట్నంలో తో పాల్సిన పరిస్థితి మీరు అక్కడ సాధారణ పరిస్థితులు వచ్చే వరకు అక్కడే మానిటర్ చేసి సాధారణ పరిస్థితులు నెలకొన్న తర్వాత మాత్రమే బయటకు వచ్చారు తొంభై ఆరులో భవనసీమలో వచ్చిన వారి వరదల సమయంలో కూడా అదే విధమైన జాగ్రత్త చూపించారు వారి అంచనాలు అనుకూడంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అది ప్రతి ఒక్కరూ ప్రతి అధికారి దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నారు వరకు చాలా తీవ్రమైన తుఫానుగా పరిగణించబడిన ఎంతో తుఫానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది గత వారం రోజులుగా తీర్పా దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి మానిటర్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి హోంమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు అదేవిధంగా రెండు రోజులుగా కాన్ఫరెన్స్ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులందరినీ అప్రమత్తం చేయడం ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది ముఖ్యంగా మనమందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగంతో పాటు పార్టీ యంత్రాంగా కూడా అప్రమత్తంగా ఉండమని ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ మిగతా అన్ని పార్టీలకు సంబంధించిన అధినేతలు కూడా దాన్ని స్పష్టం చేశారు మీకు మీతో పాటుగా అన్ని మూడు పార్టీల ఓటమి యంత్రాంగం అంతా కూడా అందుబాటులో ఉంటుంది దాన్ని తప్పనిసరిగా వినియోగించమని కోరుతా ఉన్నాం ఇవాళ ఈ సమావేశానికి హాజరయ్య వేదికపై ఉన్న మరి ప్రజలకి వేదిక ముందున్న అధికారులకు అదేవిధంగా వేదికపై ఉన్న కూటమి నేతలకు మీడియా మిత్రులకు అందరికీ వేదికపైన హృదయపూర్వక నమస్కారాలు మరి గత వారం రోజులుగా కూడా క్లైమేటు చాలా ఇబ్బందికరంగా ఉంది నాలుగు రోజుల పాటు వర్షాలు చూసాం మళ్ళీ నిన్న మొన్న కొద్ది డ్రై క్లైమేట్ వచ్చింది ఏదైనా అదృష్టవశాత్తు ఈ తుఫాను తప్పుకుంటుందేమో అని ఆలోచన చేశాం కానీ రాత్రి నుంచి చూస్తే మళ్ళీ క్లైమేట్లో చాలా చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి వాళ్ళు ఉదయం నుంచి అభివృద్ధి చేసి కనిపిస్తూ ఉంటాం ఇప్పుడే చూసాం విశాఖపట్నంలో అనే చోట్ల చెట్లు పోతున్నాయని మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి దూర్మానం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మన కాకినాడ అమలాపురం మధ్యలో ఈ తీరం దాటుతుందనే అలర్ట్ నేపథ్యంలో ముఖ్యంగా మన జిల్లాలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అధికారుల ప్రభుత్వం ఏదైతే నిర్దేశిస్తూ ఉందో ఆ విధంగా అందరూ అలర్ట్గా ఉన్నారు మరి ఇది ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాల్సిన విషయం తప్పించి ముందుగా మనమేమీ ఒక యాక్సింగ్ ప్లాన్ తయారు చేస్తాము ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంది అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా స్పందించాలి మనం ముందుగా ప్లాన్ ఈ విధంగా చేసుకున్నాం కాబట్టి ఈ విధంగానే స్పందిస్తామని అంటే మీది కాదు అక్కడ ప్రకృతి వైపరీత్యాలు మన చేతుల్లో ఉండవు అప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా స్పందించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది ముఖ్యంగా ఏదైతే డిపార్ట్మెంట్స్ కొన్ని మనం ఐడెంటిఫై చేసుకున్నాం ఈపీడీసీఎల్ కానీ పోలీస్ కానీ ఆర్ఎంపి కానీ ఇరిగేషన్ కానీ ఇటువంటివి వీళ్ళు బాగా అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది ఒకసారి తుఫాను నుంచి పోయిన తర్వాత కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సహాయ చర్యలు అగ్రికల్చర్ కానీ రెవెన్యూ కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి రెవెన్యూ అనేది కోర్ చేయడం ముందు వెనక కూడా వాళ్ళ పాత్ర అది తప్పనిసరిగా ఉండాల్సిన పరిస్థితి అదేవిధంగా పంచాయతీలో శానిటేషన్ విషయంలో కూడా తుఫాన్ అయిన తర్వాత శానిటేషన్ విషయంలో కానీ డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ చాలా అలర్ట్గా ఉండాలి లేకపోతే తర్వాత అడ్డు వేదు ప్రమా ప్రమాదం ఉంటుంది ముఖ్యంగా మెడికల్ హాస్పిటల్ కూడా ఎమర్జెన్సీ కేసెస్ ఏమైనా వస్తే అంబులెన్స్ ఎక్కడికో మూవ్ చేద్దామనే ప్రయత్నం చేసే ముందు ఆ రూట్ క్లియర్గా ఉందా లేదో కూడా చూసుకున్న తర్వాత మాత్రమే అంబులెన్స్ని పంపించాల్సిన అవసరం ఉంది ఎందువల్ల అంబులెన్స్ మార్టీ మధ్యలో చిక్కుకుపోతే పేషెంట్ ముందుకెళ్ళాక వెనక్కి వెళ్ళాక ఇబ్బంది పాలయ్యే పరిస్థితి ఉంటుంది ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది దీంతో పాటు ఈ త్రీ ఫోర్ డేస్ ఏదైతే ప్రాబ్లమెటిక్ డేస్గా మనం ప్రభుత్వం గుర్తించి ముందుకెళ్తా ఉందో తుఫాను తీరం క్రాస్ అయ్యి సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు మీ అందరితో పాటు మేము ప్రజాప్రతినిధులందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం ఎటువంటి సంకోచం లేదు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీతో పాటు మేము కూడా పరిగెట్టడం సిద్ధంగా ఉన్నాం అందువల్ల ఎక్కడ మా నియోజకవర్గంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది మరణాలు జరిగినాయి లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అనే విషయం తలెత్తకుండా మీ అందరూ జాగ్రత్త తీసుకోమని మీ అందరినీ సవైనగా కోరుకుంటూ పునరావాస కేంద్రాల్లో లక్ష్మణసాపురం హాస్టల్ చెప్పారు అది మనం గేటు దాటి వెళ్ళాలి అంతకన్నా ఇక్కడ అంతపత్తిలో ఉన్న మీకు బాయ్స్ హై స్కూల్ కానీ గర్ల్స్ హై స్కూల్ కానీ ఇవి కన్వీనియంట్గా ఉంటాయి అదేవిధంగా కిందకు వచ్చేటప్పటికి మరి గుంటూరు హై స్కూల్ కన్వీనియంట్గానే ఉంటుంది రామారావు హై స్కూల్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది అది ఎప్పుడైతే మీరు మళ్ళీ గేట్ దాడి త్వరగా తీసుకెళ్లాల్సి ఉంటుంది స్కూల్స్ కాలేజెస్ అన్ని ఖాళీ చేస్తారు ఎక్కడ హాస్పిటల్స్ అన్ని ఖాళీ చేస్తారు అటువంటి చోటు పునరావాస కేంద్రాలు పెడితే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది చూసుకోండి ఎక్కడ పునరావాస కేంద్రం ఉన్నా అది ఈజీ అప్రోచ్ ఉండాలి ఈజీ అప్రోచ్ ఉండకపోతే మాత్రం అక్కడికి వెహికల్ అడడానికి ఇబ్బంది అవ్వచ్చు మళ్ళీ అక్కడి నుంచి ఎవరైనా ఇబ్బంది చేసాల్సి ఉంటే బయటకు తీసుకురావాలనుకునే ఇబ్బంది వస్తుంది అటువంటివి చూసుకోండి చూడాలి మండలంలోనే ఉంటుంది ఈ మూడు మండలాల్లో ప్రాంతాలు పెద్దగా ఉండవు కదమూడు మండలంలో లోటుద ప్రాంతాలు ఉంటే అక్కడ కూడా అబ్జర్వ్ చేసుకోండి ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏదైతే ముందుగా మాట్లాడుకున్నట్టుగా అక్కడ కొప్పులపూడి పీర రామచంద్రపురం గ్రామాలు ఇక్కడ కాపురం ఇళ్లపల్లి రంగాపురం గ్రామాలు ఈ గ్రామాల్లో ఉన్న చెరువులు బలభద్రపురం ఒకటి ఈ చెరువులు పొంగితే మాత్రం దాన్ని కిందకు వచ్చి మళ్ళా శాంతిపడ కాలంలో వస్తాయి రంగాపురం మండలంలో రంగంపేట మండలంలో అనేక చెరువులు ఉన్నాయి మనకి ఆ చెరువులన్నింటినీ కూడా వావర్తో అయితే కొన్ని చోట్ల మనకి ఐడెంటిఫై చేసాం రోడ్స్ పైన ఫ్లో అవడం కానీ ఇబ్బందికరమైన పరిస్థితి రావడం కానీ ఇబ్బంది వస్తుంది అవన్నీ అలర్ట్లో ఉండడం మనకు వాతావరణం ఎక్కడ ఎటువంటి సమస్య వచ్చినా మీ స్థాయి దాడుతున్నాయి అన్నప్పుడు నాకు కూడా ఇన్ఫామ్ చేసి నేను తప్పనిసరిగా దానిపైన నేను కూడా అటెండ్ అవుతాను ఎక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా చర్యలు తీసుకోమని మీ అందరినీ సవరిగా కోరుకుంటూ ఈ సమావేశం కాదు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా